తెలంగాణ వనపర్తి పట్టణ ప్రభుత్వ కాలేజీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
హలో హలో, అందరు విద్యార్థులందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి.
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమేకాయ ఉద్ధరేత్.
విద్యార్థులందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనో దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాకాలే సమస్తదోష పరిహారార్థో సర్వాపన్నివారణార్థో సర్వకార్య సాఫల్యతాసి. ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు తేన వృదాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదుః.